Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామంలో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఆదిమ క్రైస్తవ సంఘము ద్వారా దేవుడు జరిగించిన అద్భుతమైన ఆశ్చర్యమైన మహత్కార్యాలను గూర్చి మనము ఈ ఉదయకాల ధ్యానాంశాల్లో ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు మన ద్వారా, సంఘము ద్వారా, సమాజంలో దేవుడు తన కార్యాలను జరిగిస్తూనే ఉన్నారు. ఈ ఉదయకాలము ఈ చదవబడిన వాక్య భాగంలో అనేక విషయాలు గత దినాలలో మనము ధ్యానించాం. ఈ ఆదిమ క్రైస్తవ సంఘములో అద్భుతాలు జరగడానికి, వారి జీవితాలు అసాధారణంగా మార్చబడడానికి ఇప్పటి వరకు కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ అపోస్తుల కార్యాలంతటిని గనక మనము పరిశీలిస్తే వారి ద్వారా అన్ని కార్యాలు జరగడానికి నేటి దినాలలో ఎందుకు మన ద్వారా ఇవి జరగట్లేదు పరిశీలించుకుంటే ఆదిమ సంఘములో ఉన్న కొన్ని అనుభవాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వారి ద్వారా దైవ కార్యాలు జరగడానికి పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము పదమూడవ వచనం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురును, యోహానును, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సిమియోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఆదిమ సంఘములో అద్భుతాలు జరగడానికి కారణం ఏంటంటే వారందరూ కూడా, అనగా సంఘమంతా కూడా ఐక్యతను కలిగి ఉంది. వారు సమిష్టిగా, వారందరూ ఏక మనస్సు, ఏక ఆలోచన, ఒకే ఉద్దేశం కలిగి వారు పనిచేశారు. ఈ రోజు మనం ఆలోచన చేసినట్లయితే మన ద్వారా లేక మన సంఘాలు ఎందుకు విస్తరించలేకపోతున్నాయి, వృద్ధి చెందలేకపోతున్నాయి, ఎందుకు వారి జీవితాలలో కార్యాలు జరగట్లేదు అని ఆలోచిస్తే ఈరోజు వ్యక్తిగతంగా గాని, కుటుంబంగా గాని, సంఘాలలో గాని, ఇంకా చెప్పాలంటే దైవజనుల మధ్యలో గాని ఐక్యత లేని కారణము చే ఎక్కడ చూసినా ఐక్యతను గూర్చి మాట్లాడేవారు ఉన్నారు. కానీ ఐక్యత కలిగి ఎంతమంది జీవిస్తున్నారు అని ఆలోచిస్తే ఈరోజు జీవితాలు పాడవడానికైనా, కుటుంబాలు విచ్ఛిన్నమవడానికైనా, సంఘాలు వృద్ధి చెందకపోవడానికైనా కారణం ఏంటంటే ఐక్యత లేకపోవడమే. ఈరోజు దేవుని పిల్లలమైన మనందరము కూడా ఐక్యతను కలిగి జీవించాలి. అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ నాలుగో అధ్యాయములో మొదటి రెండు వచనాల్లో ఇలాగ చెప్తాడు, కాబట్టి మీరు సమాధానమును బంధము చే ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై. ఐక్యతను మనం కాపాడుకోవాలి. ఐక్యతను పాడు చేసేది దుష్టుడు, అనైక్యతను తీసుకొచ్చేది దుష్టుడు. దేవుని పిల్లలమైన మనందరిలో పనిచేసేది దేవుని ఆత్మ. కనుక ఈ ఆత్మ ఏకీభవిస్తుంది. ఐక్యతను కలిగి ఉండాలి మనం. కానీ ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అనైక్యతే కనబడుతూ ఉంది. ఎందుకు అనైక్యత అంటే ప్రతి వారు కూడా వారి జీవితాలలో అధికారాన్ని, హోదాని, పేరు ప్రఖ్యాతలను ఆశిస్తూ ఉన్నారు. వీటి కొరకు ప్రాకులాడుతూ అవి దొరకకపోతే అక్కడ అనైక్యతను సృష్టించి ఏదో ఒక రకంగా ఆ అధికారాన్నో, ఆ హోదానో, ఆ పేరు ప్రఖ్యాతల కొరకే ప్రాకులాడుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. మనము ఐక్యతను కలిగి ఉంటే దేవుడే మనలను ఎక్కడ కూర్చోబెట్టాలో, ఎక్కడ నిలబెట్టాలో, ఎక్కడ గణపరచాలో దేవుడే గణపరుస్తాడు. కానీ ఈ రోజు సహవాసాలను చెప్పుకుంటూ, ఫెలోషిప్లను చెప్పుకుంటూ పుట్టగొడుగుల్లాగా విస్తరిస్తున్నాయి. గల కారణమేంటి అంటే ఐక్యత లేకపోవడమే, ఐక్యత లేకపోవడమే. కీర్తనాకారుడు నూట ముప్పై మూడవ సంకీర్తన మొదటి చరణం నుండి మనం చదివినట్లయితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడిన అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీలంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చటుండవలనని యెహోవా సెలవిచ్చు. ఎక్కడైతే ఐక్యత కలిగి ఉంటామో, ఐక్యత కలిగి జీవిస్తామో ఎంత మేలు, ఎంత మనోహరము అని ప్రభువు చెప్తున్నా. అచ్చట శాశ్వతమైన జీవం ఉంటది, ఆశీర్వాదం ఉంటదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాలము మరి మనందరము కూడా ఐక్యత కలిగి జీవిస్తున్నామా? ఐక్యతను పాడు చేసుకున్నామా? ఐక్యతను కోల్పోతే మనం బలహీనులమైపోతాం. మనం ఐక్యంగా ఉంటే దుష్టుడు గాని ఏది కూడా మనకు విరోధంగా పనిచేయదు. ఆమేన్. మనం ఐక్యతగా ఉంటే ఎంతటి సమస్యనైనా కూడా మనము జయించగలుగుతాం. ఆదిమ క్రైస్తవ సంఘము ఐక్యతను కలిగి ఉంది. మరి అలాంటి ఐక్యత ఈ ఉదయకాలము మనందరము కలిగి జీవించిన ప్రభు మనందరి జీవితాల్లో కలగ చేయగలిగినట్లు అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఉదయము మాతో మీరు మాట్లాడుతూ, మీ మాటల ద్వారా మమ్మలను సరిచేస్తూ, మమ్మలను మీ రాకడ కొరకే మమ్మల్ని సిద్ధపరుస్తూ, మేము ఈ కడవరి దినాలలో ఎలాగు జీవించాలో, ఎలాగు మేము నడుచుకోవాలో మీ వాక్యము ద్వారా ఆదిమ క్రైస్తవ సంఘములో అపోస్తుల ద్వారా మాతో మీరెంతో సూటిగా మాట్లాడుతున్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఐక్యతను ఎక్కడ పాడు చేసుకోకుండా ఐక్యతను కాపాడుకొనుట యందు మేము శ్రద్ధ కలిగిన వారిగా జీవించినట్లు మీరే సహాయము చేసి అట్టి ఉన్నతమైన అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ నడిపించమని, మీ నిత్యత్వము చేరు వరకు ఐక్యత కలిగి జీవించిన అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.